నమస్కారం. మరి మొదటిగా పిలవగానే గతంలో ఎన్నికల సమయంలో Indian Designs Exports Private Limited వారి నేను అక్కడ ప్రచారానికి వెళ్ళాను. ఆ సమయంలోనే చెప్పాను, బ్రదర్ మా పెనుగొండ హెడ్ క్వార్టర్స్లో కూడా మీరు ఒక గార్మెంట్స్ పెట్టాలి అని. మళ్ళీ అధికారంలోకి రాగానే మరి మరి deputy general manager Suresh Kumar గారికి ఇక్కడ ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టండి, టైలర్స్ జాబ్ మేళా పెట్టండి అని పిలవగానే అడగగానే వచ్చి రెస్పాండ్ అయిన జనరల్ మేనేజర్ సురేష్ గారికి, వారి సిబ్బందికి, ఇందుకు సహకరించిన వారందరికీ, మరియు అదేవిధంగా వేదిక పైనున్న పెద్దలకు, నా తోటి మహిళలకు, మరి ఇక్కడ విచ్చేసిన నా సోదరి సోదరీమణులకు, మరి ఎన్డీఏ కూటమి నాయకులకు, మరి పోలీస్ సిబ్బందికి, అదేవిధంగా పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం నేను ముఖ్యంగా మహిళలకు తెలియజేసేది ఒక్కటే, మహిళలను ఎక్కడ పూజిస్తే అక్కడ దేవతలు కొనవై ఉంటారని చెప్పిన గొప్ప నేత మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఆనాటి నుంచి ఆ రోజు అన్న అన్ని రంగాల్లోనూ మహిళలు ముందుండాలని విద్యారంగంగా వచ్చి యూనివర్సిటీలు తీసుకొచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, మహిళలకు ఆస్తిలో భాగం ఉండాలి, మహిళలు కూడా అన్ని రంగాల్లోనూ ముందుండాలంటే వాళ్ళకు కూడా భద్రత కావాలి అని మహిళలకు ఆస్తిలో భాగం కల్పించిన గొప్ప వ్యక్తి అన్న ఎన్టీఆర్. చెప్పటంలే కాదు, తన ఇంటి నుంచే భాగాలు పంపిణీ చేసిన గొప్ప వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. వారి బిడ్డలు కూడా ఈరోజు అనేక రంగాల్లో, రాజకీయ రంగం కావచ్చు, ఒక వ్యాపార రంగం కావచ్చు, ఒక విద్యారంగం కావచ్చు, ఒకరు వైద్య రంగంలో కావచ్చు, అంటే మహిళల్ని గౌరవించింది, గుర్తించింది అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితో మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మహిళలకు ప్రాధాన్యత ఇచ్చి మహిళా పక్షపాతి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. కానీ ఈ రోజు డ్వాక్రా లేని ఇల్లు లేదు, డ్వాక్రా లేని ఊరు లేదన్న విషయాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి. అంటే డ్వాక్రా తెచ్చింది మాన్యశ్రీ విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. మరి మీకు కట్టెల పొయ్యిలతో ఇబ్బంది పడుతున్నారు, ఏమి మీకు దీపం పథకం కింద ఏమి ఇచ్చారమ్మా? గ్యాస్ బండలు ఇచ్చారు. మరి ఈరోజు హౌస్ సైట్ కావాలన్నా మహిళల పైన ఉండాలి, లోన్ కావాలన్నా మహిళలపై ఉండాలి. వీళ్ళు బాధపడినా పర్వాలేదు, మనలో ఉన్న పట్టుదల వీళ్ళకి లేదు అని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. వీళ్ళు ఏమన్నా అనుకోలేలే, మనమైతే మనమున్న సిన్సియారిటీ, మనకున్న బాధ్యత, మనకున్న పట్టుదల, మనం ఏదైతే అనుకుంటే అది చేయగలమనేది ఫస్ట్ మన మహిళల మీద చేయగలమనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు నన్ను కూడా అందరూ ఎప్పుడు ఎమ్మెల్యే అయ్యేది, ఎప్పుడు మంత్రి అయ్యేది అని చాలామంది అన్నారు, తెలుసునో లేదో. నేను ఖచ్చితంగా అయితే మా నాన్నకి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే అవుతానని చెప్పాను. నేను రెండు వేల తొమ్మిది నుంచి ట్రై చేశా, ఈరోజు ఇక్కడ మంత్రిగా కూర్చున్నాను అంటే అది నాలో ఉన్న పట్టుదల, నాలో ఉన్న కసి, నాలో ఉన్న బాధ్యత. కాబట్టి మీరు ఇవన్నీ గుర్తు తెచ్చుకోవాలి. మరి ఈరోజు మనకి సువర్ణ అవకాశం వచ్చింది. ఈరోజు మన పెనుగొండ నియోజకవర్గంలో ఉన్న గార్నమెంట్స్ అన్నీ తెచ్చింది ఎవరో తెలుసా? మహిళా పక్షపాతి విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నిషా గార్మెంట్స్ కావచ్చు, ఇండియన్ డిజైన్స్ కావచ్చు, చూడుకోండి బండల పైన అక్కడ వేసిన శిలా పథకాల పైన చంద్రబాబు నాయుడు గారు. ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో పరిశ్రమలు లేవు, మహిళల్ని గౌరవించడం లేదు, మహిళలు ఏ విధంగా అసెంబ్లీలో అసభ్యకరంగా మాట్లాడారో మీరు అందరూ చూశారు. నాకు చంద్రబాబు నాయుడు గారు ఒక బాధ్యత ఇచ్చారు, బీసీ వెల్ఫేర్, ఓటర్లు సగం మనమే బీసీలు ఉన్నాం, దాంతోపాటు హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ మినిస్టర్గా కూడా నాకు గొప్ప అవకాశం ఇచ్చారు. మరి ఈరోజు ఇండియన్ డిజైన్స్ వచ్చి టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్కే వస్తుంది, ఇది మనకు సంబంధించిన డిపార్ట్మెంటే. నేను ఇక్కడున్న మహిళలందరికీ తెలియజేసేది ఒక్కటే, అన్ని రంగాల్లోనూ మనం ఉన్నాం. ఈ రంగం ఆ రంగం కాదు, ఏ రంగంలో అయినా మొదటిగా మనమే ఉన్నాం. అది గుచ్చుకొని రాష్ట్రపతిని చూడండి, ఫైనాన్స్ మినిస్టర్ని చూడండి, ముఖ్యమంత్రిని చూడండి, ఇంజనీరింగ్లో చూడండి, మెడికల్లో చూడండి, రాజకీయంగా చూడండి, ఇక్కడ మీ సవితమ్మని చూడండి, పక్కన పరిటాల సునీతమ్మని చూడండి, సింధూర రెడ్డిని చూడండి. దయచేసి మీరందరూ ఈ గొప్ప అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు ఈరోజు ఇచ్చిన అవకాశాన్ని మీరు అనుకోవచ్చు, మేడం మేము పరికిపోవాలా అని అనుకుంటున్నారా? అనుకుంటున్నారు కదా. మీరు ట్రైనింగ్ కాండి. నేను ఇండియన్ డిజైన్స్ వాళ్ళని అడిగాను, నిషా గార్మెంట్స్ వాళ్ళని అడిగాను, మేడం మీ కోరిక మేరకు ఖచ్చితంగా మరొక్క గార్మెంట్స్ ఈ మూడు మండలాల పరిధిలో పెడతాం, అంత లోపల వీళ్ళ ట్రైనింగ్ కమ్మనండి, ఆ హామీ నాది. మీరు వెళ్ళి ట్రైనింగ్ అయ్యి మీరు జాబులు చేయండి, ఖచ్చితంగా ఇక్కడ కూడా మనం ఒక గార్మెంట్స్ ఏర్పాటు చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు ట్రైనింగ్ పోతే మీకు ఒక్క నెలకి తొమ్మిది వేల రూపాయలు ఇస్తారు. ఏమ్మా తొమ్మిది వేల రూపాయలు ఇస్తారు. మీరు ట్రైనింగ్ అయ్యి ఇంకా అర్లీగా, అంటే కొంతమంది ఆల్రెడీ ట్రైనింగ్ ఉన్న వాళ్ళు, టైలరింగ్ తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇంకా బాగా చేస్తే ఇంకొంచెం పెంచుతారు. మరి మనకు చిన్నపిల్లలు ఉంటే వదిలిపోవడం చాలా కష్టం, అది ఏ తల్లికి ఒప్పుకోదు, ఎవరి మీద వదలాలన్నా ఒప్పుకోరు.
ఆ బాధ్యత మందే కాబట్టి వీళ్ళకు ఉండదు ఆ బాధ్యత. వాళ్ళైతే వదిలేసి ఆఫీసులకి వెళ్ళిపోతారు, మనం పోతామా? మందే ఆ బాధ్యత కదా. కాబట్టి దానికి కూడా అవకాశంగా అక్కడ చైల్డ్ కేర్ సెంటర్ పెట్టారు, డాక్టర్స్ ఉంటారు, మీకు ట్రైనింగ్ ఇస్తారు, మీరు మళ్ళీ బస్సు ఏర్పాటు కూడా చేస్తున్నారు. మరి మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దగ్గరలో మనం ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం ఉచిత బస్సులు కూడా మనం ఫ్రీ ఛార్జీ కూడా బస్సులు దగ్గరలోనే ప్రారంభిస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక పక్క మేలో మనం ఎన్నికల సమయంలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు మనం ఇవ్వబోతున్నాం. ఏమో మేడం ప్రైవేట్ స్కూల్స్లో చదివే పిల్లలకి లేదా అనుకోవద్దండి, ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్ పిల్లలకు కూడా మనం పదహైదు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క చదువుకు పెద్దపీట వేస్తూ ఉంది మన ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మరి దానితో పాటు మీరు కూడా మీ కాళ్ల మీద మీరు నిలబడి కుటుంబానికి ఆసరాగా ఉంటారు కాబట్టి ఇది ఖచ్చితంగా అందరూ ఉపయోగపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ట్రైనింగ్ తీసుకోండి, నేర్చుకోండి, మీకు వీలైతే మీకు ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే జాబ్ వర్క్ కూడా ఇస్తారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. అంతేకాదు మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి, లోకేష్ బాబు గారు నన్ను పిలిచి, ఏం సవితమ్మా మీ బీసీ వెల్ఫేర్లో మీ మహిళల కోసం నువ్వు ఏం చేయబోతున్నావు అన్నారు. సార్ ఇంకా ఏదో బడ్జెట్ లేదు కదా సార్, ఇబ్బందుల్లో ఉన్నాం కదా అందుకు ఆలోచిస్తున్నానంటే బడ్జెట్ ఎంతన్నా కానీ మహిళలకు పెద్దపీటేసే ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ షార్ట్ టైంలోనే ఎనభై ఐదు వేల మందికి మనం ఉచితంగా టైలరింగ్ ఇస్తూ వాళ్లకు మిషన్ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అది కూడా మార్చి ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మనం ప్రారంభమిస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మన పెనుగొండ నియోజకవర్గంలో కూడా మీరు దీన్ని కూడా ఉపయోగపెట్టుకోండి అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు ఒక్కటే ఆలోచించాలి. కాబట్టి ఇప్పుడు పెరిగిపోయిన నిత్యావసర సరుకులు మీకు తెలుసు. మీ పిల్లల్ని బాగా చదివించుకోవాలంటే దీన్ని మీరు బాగా ఉపయోగించుకోవాలి. దయచేసి మీరు ఫీల్ కావద్దండి, మేము పనికి పోవాలనుకోవద్దండి, అది తక్కువ టైమే. మీరు ట్రైనింగ్ అయ్యి ఇక్కడ సఫిషియెంట్గా మాకు దొరుకుతారు మేడం అంటే వాళ్ళు ఇమ్మీడియట్గా బాడికి తీసుకొని అన్న పెట్టేకి సిద్ధమవుతున్నారు. కాబట్టి సోమందపల్లిలో కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నాం, దగ్గరలో ఆ గార్మెంట్స్ కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి దయచేసి మనం బీసీ వెల్ఫేర్ తరఫున పెడుతున్న టైలరింగ్ శిక్షణ కావచ్చు, టైలరింగ్ శిక్షణ ఇస్తూ ఒక కుట్టు మిషన్ కూడా మనం ఫ్రీగా ఇస్తాం. మరి వీళ్ళు ఇస్తున్న గార్మెంట్స్ మీరు అక్కడికి వెళ్ళి, ఎందుకంటే టెక్నికల్గా స్కిల్డ్ టైలర్స్ ఉంటారు, మీకు ఏ విధంగా నేర్పాలి అనేది వాళ్ళు బాగా నేర్పుతారు. కాబట్టి దయచేసి మీరు అందరూ దీన్ని ఉపయోగపెట్టుకోవాలి. ఎంతమంది ఉపయోగపెట్టుకుంటారు చేతులెత్తండి.
కాబట్టి మీరు ఇప్పుడు కొన్ని రోజులు మీకు పనికి పోయొచ్చే ఇబ్బంది అయినా మళ్ళీ మనం ఇక్కడే గార్మెంట్స్ పెడతామని పదే పదే నేను చెప్తున్నా. దయచేసి మీరు అందరూ దీన్ని ఉపయోగించుకోవాలి. మరి మా సోదరులు కూడా ఎవరైనా పిల్లలు ఏం మా యొక్క ఓన్లీ లేడీస్కే చెప్తాంది అనుకోవద్దని, ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలు మీ సహకారం ఉంటేనే మేము కూడా సక్సెస్ కాగలము. అంటే కొంతమంది ఉంటారు, మీ సహకారం లేదు మేము కూడా ఏం చేయలేము. మీ అందరూ బ్యాక్ ఎండ్ ఉండి మీ అందరి సహకారంతోనే మేము ఈరోజు ఈ అన్ని రంగాల్లోనూ సాధిస్తున్నాం. Thank you very much. మరి మీ దాంట్లో కూడా పిల్లలు ఎవరైనా ఇంట్రెస్టింగ్ టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఉంటే మీరు కూడా ఎన్రోల్ చేసుకొని మీరు మన మగపిల్లలు కూడా ట్రైనింగ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసి తెర వెనక చాలామంది ఉన్నారు మనోళ్ళు. నేనైతే ఎనిమిదో తారీఖు పెట్టాలనుకున్నా ఈ ప్రోగ్రాం, మహిళా దినోత్సవం రోజు పెట్టాలనుకున్నా, కానీ భువనమ్మ గారు ఎనిమిదో తారీఖు విజయవాడలో ప్రోగ్రాం పెట్టినా నేను రాలేకపోతున్నానని ముందుగానే ఈ ప్రోగ్రాంను ఆర్గనైజ్ చేశాం. మరి మన పిల్లలు కూడా అక్క లేదు లేదు లేదని ఎంటబడ్డారు, పేర్లు వద్దు. చాలామంది మనోళ్ళు బ్యాక్ ఎండ్ బాగా పనిచేశారు, వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి పిలవగానే వచ్చిన మన సురేష్ కుమార్ గారికి వారి సిబ్బందికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి మీ అందరికీ అడ్వాన్స్ మహిళా దినోత్సవం తెలియజేస్తూ thank you very much.